ప్రజల పాలన అని చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ ప్రజా వంచక పాలన చేస్తుంది, ప్రజా వ్యతిరేక పాలన చేస్తుంది, ప్రజా కంటక పాలన చేస్తూ ఉంది. మరి ఇది గమనిస్తారు కదా జూబ్లీ హిల్స్ ఓటర్లు. వాళ్ళకు అవకాశం వచ్చింది, కరుగాల్చి వాత పెట్టే అవకాశము, ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే అవకాశము, రెఫరెండంగా వాళ్ళ ఓటును చూపించే అవకాశము జూబ్లీ హిల్స్ ఓటర్లకు వచ్చింది. రాకూడదు, పరిస్థితి రాకూడదు, కానీ వచ్చింది. వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఈ రెండు జాతీయ పార్టీలకు, బీజేపీ మరి పార్లమెంట్ నియోజకవర్గము కిషన్ రెడ్డి గారిది, ఆయన ఆ నియోజకవర్గానికి ఎంపీగా చేసింది ఏమీ లేదు, ఇంతవరకు 10 పైసలు ఇచ్చింది లేదు. మరి ఆ రకంగా బీజేపీ ఎంపీ ఉండి ఏం చేయలేదు నియోజకవర్గానికి. ఈ 23 మాసాల్లో కాంగ్రెస్ కూడా ఏం చేయలేదు నియోజకవర్గానికి, రాష్ట్రానికి ఏం చేయలేదు, ప్రత్యేకించి ఆ నియోజకవర్గానికి ఏం చేస్తుంది? ఇప్పటికిప్పుడు వచ్చి ఏమన్నా సాఫ్ సఫాయి శుభ్రం వీధులు చేసినా దాన్ని ఎవరు నమ్మరు. తప్పకుండా కాంగ్రెస్కు బీజేపీకి జూబ్లీ హిల్స్ ఓటర్లు బుద్ధి చెప్పడానికి కర్రుగాల్సి సిద్ధంగా పెట్టుకున్నారు.